Praise the Lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనం వినబోయే సాక్ష్యం అనేది మన మనసులను కదిలించే, కళ్ళను తడిపి గుండెలు మెలిపెట్టే వాస్తవం అన్నమాట. ఇది కేవలం ఒక సంఘటన కాదండి. ఇది నేటి విశ్వాస జీవితం ఎంతటి శ్రమలతో, కష్టాలతో, హింసలతో కొనసాగుతున్నదో చూపించే అద్దం. ఒక క్రైస్తవ కుటుంబం విశ్వాసం కోసం ఎదుర్కొన్న భయంకర అనుభవం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇది నిజంగా జరిగిన సంఘటన మన దేశంలోనే. సో ఈ వాక్యాలు విన్నప్పుడు మనకు కేవలం కోపం రాకూడదు. మనం ప్రభువుకి మరింత దగ్గర కావడానికి, ఆయన వాక్యంపై స్థిరంగా నిలబడడానికి ప్రేరణ పొందాలి. ఎందుకంటే బైబిల్ మనకి ముందుగానే హెచ్చరించింది, నన్ను హింసించున్నట్లు మిమ్మల్ని కూడా హింసిస్తారు అని చెప్పి. కాబట్టి ఈ యొక్క సంఘటన మన హృదయాల్లో ఓ ఆవేశం రగిలించాలి, మన కళ్ళల్లో కన్నీరు తెప్పించాలి, మన విశ్వాసాన్ని మరింత గట్టిగా చేయాలి. ఈ కథ మనం చూసేది ఒక దౌర్భాగ్యకర వాస్తవమే అయినా దాని వెనక దేవుని సత్యము, ఆయన ప్రేమ, ఆయన రాజ్యానికి మనం నిలబడే ఆత్మీయ శక్తి దాగి ఉంది. ఇప్పుడు ఆ హృదయాన్ని కదిలించే సత్యాన్ని మనం ఇప్పుడు కలిసి విందాం. భారతదేశం మధ్య భాగంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచిన ఒక ఇరవై ఏళ్ల యువతి మరియు ఆమె కుటుంబం నిస్సహాయంగా ఎదుర్కొన్న ఈ క్రూరమైన దాడి మనసును కలిచివేస్తుందండి. ఆ యువతిపై ఆమె స్వంత హిందూ బంధువులు బంధువులు అత్యాచారం చేసి ఆమె తల్లిని దారుణంగా కొట్టి స్పృహ తప్పే వరకు కొట్టారంట. ఇవన్నీ ఒకే కారణం కోసం జరిగాయండి. అదేంటంటే వారు యేసుక్రీస్తును నమ్మినందుకు, ఆయనలో విశ్వాసం ఉంచినందుకు. మనం వింటేనే గుండెలు విరిగిపోతున్నాయి. ఆ యువతి కన్నీళ్లతో చెబుతూ, మేము ఆరు సంవత్సరాల క్రితం చర్చికి వెళ్ళడం ప్రారంభించినప్పటి నుండి నా తండ్రి అన్నయ్య అంటే స్వయాన పెదనాన్న మరియు అతని కుటుంబ సభ్యులు మాకు హింసలు మొదలుపెట్టారని తెలిపింది. ఈ ఒక్క మాటలోని వారి కుటుంబం అనుభవించిన బాధ, ఒత్తిడి, అన్యాయం మొత్తం మనకు తెలుస్తుంది. బైబిల్ చెబుతుంది, అవును, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురంట. ఇది రెండవ తిమోతియులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంటుంది. సో ఈ కుటుంబం ఎదుర్కొన్నది కేవలం బంధువుల కక్ష కాదు, అది సువార్త కొరకు వారికి వచ్చిన శ్రమ. జూలై పదిహేను ఉదయం వారు పొలంలో మొక్కజొన్న విత్తుతున్నప్పుడు ఆమె తండ్రి అన్నయ్య చింతా నాగ్ అతని పేరండి, తన ముగ్గురు కుమారులతో వచ్చి వారిని ఆపమని హెచ్చరించాడంట. పొలం వారి జీవనాధారం. తల్లి ధైర్యంగా నిలబడి ఆ భూమి తన చనిపోయిన భర్త సొత్తు అని, తనకే హక్కు ఉంటుందని చెప్పింది. అప్పుడు వాగ్వాదం మరింత తీవ్రం అయిపోయిందండి. చివరికి వారు చంపేస్తామని కూడా బెదిరించారంట. ఇక్కడ మనం యోహాను సువార్త పదహారో అధ్యాయం రెండో వచనం గుర్తు చేసుకోవాలి. వారు మిమ్మును సమాజ మందిరం నుంచి వెలివేయుదురు, వారు మిమ్మును చంపి దేవునికి సేవ చేయుచున్నామని అనుకుని కాలం వచ్చుచున్నదంట. ఈ మాట ఈరోజు మన కళ్ళ ముందు సజీవమవుతుందండి. ఇక నాగ్ కుమారులు ముఖేష్, సురేష్, లోకేష్ ముగ్గురు ఆ యువతిని జుట్టు పట్టుకుని లాగడం ప్రారంభించారంట. ఆ దృశ్యం ఊహించుకోవడానికి భయంకరంగా ఉంటుందండి. తల్లి అడ్డుకోవడానికి ముందుకు రాగానే ముఖేష్ కత్తితో, మరొకడు గొడ్డలతో ఆమెపై దాడి చేశారంట. తల్లిని కొట్టి కొట్టి చివరికి రక్తపు మడుగులో పడేసి కుప్పకూలే వరకు కొట్టారంట. ఎంత క్రూరమండి! బైబిల్ మనకు చెప్తుంది, లోకం నన్ను ద్వేషించెను గనక మిమ్మును కూడా ద్వేషించును. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పద్దెనిమిదో వచనము. నేను మీకు వచనాలతో సహా చూపిస్తున్నాను. దేవుడు మనకిచ్చిన ప్రవచనాలన్నీ ఇప్పుడు నెరవేరబోయే కాలాలు వచ్చినాయి కాబట్టి, ఆయన రాకడా సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ తల్లి తన పిల్లలను రక్షించడానికి శరీరాన్ని అడ్డుగోడలా పెట్టింది. కానీ బంధువుల క్రూరత్వం ఆమెను రక్తంలో ముంచేసింది. ఇంతలో ఆ యువతిని వారు జుట్టు పట్టుకుని తమ ఇంటికి లాగి తీసుకెళ్లారంట. చుట్టుపక్కల ఉన్న వారు కేవలం చూస్తూ నిల్చున్నారు, సినిమా చూస్తున్నట్టు. ఎవ్వరూ రాలేదు, ఎవ్వరూ కాపాడలేదు. ఇంత ఇది ఎంత పెద్ద నిర్లక్ష్యమో, ఎంత నిర్లజ్జో, ఎంత భయంకరమైన హృదయ విదారకర స్థితో ఇది మనకు లూకా సువార్త పదే పదో వచనంలో దొంగల చేతిలో గాయపడ్డ మనిషి కథను మనకు గుర్తు చేస్తుందండి. అక్కడ కూడా యాజకుడు లేవీయుడు అని చూసి వెళ్ళిపోయాడు. ఇక్కడ కూడా పొరుగువారు ఏమీ చేయలేదు. కానీ యేసుప్రభు వారు చెప్తాడు, నేను ఎప్పుడూ నిన్ను విడువను, నిన్ను వదలను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం ఐదో వచనం సారాంశం నేను చెప్తున్నాను. మనుషులు వదిలినా దేవుడు మాత్రం మనల్ని విడువడండి. గుర్తుపెట్టుకోండి ఈ ముక్క. తర్వాత ఆ యువతిని ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి హత్యాచారం చేశారంట. అది తన స్వంత బంధువుల చేతిలో జరిగింది, ఎవరితోనో కాదు, సొంత బంధువులు, సొంత పెదనాన్న కొడుకులు. ఎంత చండాలమైన హేయక్రియ అండి. ఎంత దుర్మార్గంలో, ఎంత క్రూరత్వంలో మునిగిపోయారండి, ఎంత ఆ జారత్వంలో మునిగిపోయారండి మనుషులు. ఇంత దిగజారిపోయే ఆ స్థితికి చేరుకున్నారండి. కేవలం యేసును నమ్ముకున్నందుకు వారికి ఇన్ని కష్టాలు. ఆమె చెబుతూ, వారు నా మరిది పిల్లలైనా నన్ను అక్కా చెల్లెల్లా చూడలేదని వేదనతో చెప్పింది. ఇది మానవత్వాన్ని అవమానపరిచిన ఘోరమైన కృత్యం అండి. ఇది చదివినప్పుడు మన కళ్ళల్లో నీళ్లు రావాలి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ఈ చిన్నవారిలో ఒక ఒకరికి చేసిన దాన్ని నాకు చేసినట్లే అని చెప్పి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనంలో యేసుప్రభు వారి తీర్పు సమయంలో ఇప్పుడు ఆ ఆడపిల్లను పట్టుకొని సొంత అన్నయ్య అంటే పెదనాన్న కొడుకులే, అన్నయ్యలే అత్యాచారం చేస్తే దేవుడికి అవమానకరం కాదా? దేవుడు ఊరుకుంటాడండి? ఈ విధమైన పాపం కేవలం మనిషి పైన కాదు, దేవుని పైన చేసిన దూషణ. ఈ దాడి తర్వాత పోలీసులు భూమి పత్రాలు చూపమని ఆగస్టు ఇరవై తొమ్మిదిన లేఖ పంపారంట. కానీ ఈ యొక్క గాయపడిన తల్లి రెండు నెలలు గడిచిన మంచం నుంచి లే లేచే స్థితిలో లేదు. సో కుమార్తె చెబుతూ అనేక మంది ప్రార్థనల వలన ఇప్పుడు తల్లి నోటి ద్వారా ఆహారం తీసుకోవడం మొదలుపెట్టారని చెప్పింది ఆవిడ. ఇది మనకు ఒక ఆశ చూపిస్తుందండి. ప్రార్థనలో శక్తి ఉంది. సాతాను దాడి చేసినా క్రీస్తు కృప మరింత బలంగా నిలుస్తుంది. సంఘమంతా ప్రార్థన చేశారు కాబట్టి చనిపోవాల్సి చనిపోవాల్సిన స్థితిలో ఉన్న ఆవిడి అసలు చనిపోవాలి, స్వస్థతనిచ్చాడు దేవుడు. అంటే ప్రార్థనలో ఎంత బలముందో ఆలోచించండి. వారందరూ మతోన్మాదులు నశించిపోవాలని ప్రార్థన చేయలే, ఆవిడ స్వస్థపడాలని ప్రార్థన చేశారు. దేవుడు అటు రీతిగానే ఆవిడ ఆహారం తీసుకుని నెమ్మది నెమ్మదిగా కోలుకుంటుందంట. ఈ కుటుంబం ఆరు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తునందు విశ్వాసం విశ్వాసం ఉంచారంట. అప్పటి నుంచి వారి జీవితంలో మార్పు వచ్చింది. ముందు మేమంతా ఎప్పుడూ అనారోగ్యంగా ఉండేవాళ్ళం, కానీ యేసునందు విశ్వసించిన తరువాత స్వస్థత పొందాము అని వారు చెప్పడం మనకు సాక్ష్యం అండి, గొప్ప సాక్ష్యం. సో విశ్వాసం వారికి ఆరోగ్యం, నూతన జీవితం, శక్తి ఇచ్చింది. కానీ అదే విశ్వాసం వారిని హింసలకు కూడా గురి చేసింది. కానీ ఆ యొక్క హింసలకి వాళ్ళు తలొగ్గారా? వారి విశ్వాసం వదులుకోలేదండి. బంధువులు పొలం ఇవ్వమని, చర్చికి వెళ్ళొద్దని, యేసుని విడిచిపెట్టమని ఒత్తిడి చేశారు. కానీ వారు ధైర్యంగా మేము విశ్వాసం వదులుకోము అని నిలబడ్డారు. దానికి ప్రతిగా వారు తల్లిని చంపడానికి ప్రయత్నించి ఆ యువతిపై హత్యాచారం చేశారు. ఇది చదివినప్పుడు మన హృదయం తట్టుకోలేనంతగా నొ నొప్పిస్తుందండి. కానీ యేసు మాట మనం గుర్తు చేసుకోవాలి. లోకంలో శ్రమనొందుదురు, ధైర్యం కలిగి ఉండుడి, నేను లోకమును జయించి తిని. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో. ప్రపంచంలోని క్రైస్తవ సంఘటనలను గమనిస్తున్న ఓపెన్ డోర్స్ ప్రకారం మన భారతదేశం క్రైస్తవులపై హింస జరుగుతున్న దేశాల్లో రెండు వేల ఇరవై ఐదులో పదకొండో స్థానంలో ఉంది. తెలుసా మీకు? రెండు వేల పదమూడులో ముప్పై ఒకటో స్థానంలో ఉండగా ప్రభుత్వంలో క్రమంగా ఈ పరిస్థితి దిగజారింది. ఎందుకంటే అధికారంలో ఉన్న జాతీయవాద పార్టీ ద్వేషాన్ని పెంచుతుంది కదా. కొంతమంది హిందువులను వారికి బ్రెయిన్ వాష్ చేసి తీవ్రవాదులుగా మారుస్తున్నారు. ఈ సత్యం మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభు వారు శిష్యులకు ఆయన ముందుగానే హెచ్చరించాడు, మీరు అందరూ నా నామను బట్టి ద్వేషించబడుదురు అని చెప్పి. ఇప్పుడు అదే కదండి జరుగుతుంది. కానీ యేసు నామాన్ని బట్టి, యేసు పడిన శ్రమలను బట్టి మనం సహించాలి, ప్రార్థించాలి వారి కోసం. దేవుడిచ్చిన ఆజ్ఞ అదే మనకి. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఈ ఘటన మనలను ఆలోచింపజేయాలి. ఈ రోజు కూడా యేసునందు విశ్వసించేవారు త్యాగం చేస్తున్నారు, బాధపడుతున్నారు. వారి కన్నీరు వృధా కావు. ప్రకటన గ్రంథంలో చెప్పబడి ఉన్నది, వారు గొర్రెపిల్ల రక్తం చేతను తమ సాక్ష్యము చేతను అతన్ని జయించ జయించారు అని చెప్పి ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది చూడండి. ఈ వాక్యం యొక్క సారాంశం నేను చెప్పాను ఇప్పుడు. సో ఈ యువతి, ఆమె తల్లి, ఆమె కుటుంబం నిజమైన సాక్షులండి. వారి కన్నీళ్లు దేవుని సింహాసనం ఎదుటికి చేరాలని ఆశిద్దాం. అందుకే మనము ప్రార్థనలో నిలబడాలి. మనం వారి కోసం ప్రార్థించాలి. మన విశ్వాసం కోసం కట్టుదిట్టంగా ఉండాలి. యేసు నామం కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి.
ఈ లోకం మనల్ని హింసించిన దేవుని రాజ్యంలో మనకు ఉన్న మహిమ ఎప్పటికీ నిలుస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మిత్రులారా. దయచేసి ఇలాంటి దేవుని గురించిన అప్డేట్స్ కానీ, బైబిల్ సంబంధించిన ఆధారాలు కానీ కనుగొనబడినట్లయితే నేను ముందుగా నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను వీడియోస్ ద్వారా. కాబట్టి మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరి ఒక అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.